హరే కృష్ణ. విలువైనటువంటి మానవ జీవితాన్ని పొంది, అందులోనూ ఒక పురుష శరీరాన్ని పొంది, మనిషి యొక్క ఆరోగ్యాన్ని, అతని యొక్క ఆయుష్ను, జ్ఞాపక శక్తిని, తేజస్సును, అతనిలో ఉన్నటువంటి సద్గుణాలన్నిటినీ కూడా హరించి వేసేటువంటి హేయమైన హస్తప్రయోగం అనేటువంటి అలవాటు మీకుందా? దాని నుండి మీరు బయటపడాలనుకుంటున్నారా? అయితే మీకు దానికి భిన్నమైన, ఉన్నతమైన, దివ్యమైనటువంటి హస్తప్రయోగాన్ని ఎలా చేయాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను. మన చేతికి ఐదు వేళ్ళు ఉన్నాయి. ఇందులో ఈ చూపుడు వేలుని మనం ఈ హస్తప్రయోగం చేయడానికి వాడం. మనం వాడాల్సిందల్లా బొటన వేలు, అలాగే మధ్య వేలు. మీరు చేయాల్సింది ఏమిటంటే మీ హస్తంతో, అంటే మీ చేతితో ఈ విధంగా ఒక జపమాలను తీసుకోండి. ఇందులో ఉన్నటువంటి ఈ ముఖ్యమైన పూస ఏదైతే ఉందో దీన్ని కృష్ణ పూస అని చెప్పి అంటారు. ఇందులో నూట ఎనిమిది పూసలు ఉంటాయి. మనం చేయవలసిందల్లా ఏమిటంటే మన యొక్క కుడి చేతితో, కుడి చేయి లేని వాళ్ళు ఎడం చేతితో కూడా చేయొచ్చు. ఈ మధ్య వేలు, ఈ బొటన వేలు ఈ విధంగా పట్టుకొని ఈ కృష్ణ పూస మన వైపు గుండెలా పట్టుకోవాలి. పట్టుకొని ఈ మాలను ప్రారంభించే ముందు మనం హరినామం చేసేటప్పుడు అనేక అపరాధాలు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మొట్టమొదట పంచతత్వ మంత్రం చదవాలి. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. ఆ తర్వాత ప్రతి పూస మీద కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ విధంగా మీరు ఒక్కొక్క పూస ఒక్కొక్క పూస చక్కగా జపించుకుంటూ వెళ్ళినట్లయితే ఒక మాల పూర్తి కావడానికి మీకు బహుశా ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు పట్టొచ్చు. ఎప్పుడైతే మళ్ళీ కృష్ణ పూసను చేరుకుంటారో, మళ్ళీ ఏ పూసతో అయితే ముగించారో అదే పూసతో మళ్ళీ హరే కృష్ణ మహామంత్రాన్ని జపించండి. దీనిని చక్కగా ఒక జపమాల సంచిలో ఈ మాలను భద్రపరచుకోవచ్చు. అలాగే ఈ చూపుడు వేలు మాలకు తగలకుండా ఉండడం కోసం ఈ జపమాల సంచికి ఒక రంధ్రం ఏర్పాటు చేయబడింది. భౌతికమైనటువంటి హస్తప్రయోగం చేస్తే అన్ని నష్టాలే, కానీ ఈ దివ్యమైనటువంటి హస్తప్రయోగం చేయడం వల్ల మనం మన యొక్క అస్తిత్వాన్ని పవిత్రం చేసుకున్న వాళ్ళం అవుతాం. మనకున్నటువంటి దురలవాట్లన్నీ కూడా మనం పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. మంత్ర అనే శబ్దానికి అర్థం మనః ఇతి త్రాయతే ఇతి మంత్రః అని చెప్పి అన్నారు. కనుక మీకు ఎప్పుడెప్పుడైతే మీ యొక్క దుష్టమైనటువంటి మనసు ఈ హేయమైనటువంటి హస్తప్రయోగం చేయమని మీకు ప్రేరణ ఇస్తుందో వెంటనే మీరు ఈ యొక్క జపమాల పట్టుకొని హరే కృష్ణ మహామంత్రాన్ని జపించండి. ఆ విధంగా మీ విలువైనటువంటి మానవ జీవితాన్ని రక్షించుకోండి. ముఖ్యంగా ఈ ప్రయోగం ఎలా చేయాలి, దానివల్ల వచ్చేటువంటి లాభాలు ఏమిటి, పూర్వం చేసినటువంటి గొప్పవాళ్ల యొక్క అనుభవాలు, వీటన్నింటినీ కూడా శ్రీల ప్రభుపాదుల వారు రచించిన హరినామ సంకీర్తనం చేయండి ఆనందాన్ని పొందండి అనే గ్రంథం చదివితే మీకు పూర్తి వివరాలు వస్తాయి. అదేవిధంగా ఈ హేయమైనటువంటి, ముఖ్యంగా మానవ జీవితంలో యవ్వనాన్ని నాశనం చేసే ఈ దుష్టమైనటువంటి హస్తప్రయోగం ఏదైతే ఉందో దాని యొక్క దుష్పరిణామాల గురించి తెలుసుకోవాలనుకుంటే, అది ఏ విధంగా మన జీవితాన్ని నాశనం చేస్తుందో తెలుసుకోవాలనుకుంటే కృష్ణ చైతన్యంలో బ్రహ్మచర్యం అనే గ్రంథాన్ని చదవండి. హరే కృష్ణ.